శ్రీ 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 సద్గురు సంత్ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి ఉత్సవం మహాభోగ్ బండారు కార్యక్రమం శనివారం ఉదయం హనుమకొండ గిరిజన భవన్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముందుగా శ్రీ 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 సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకుని ఉదయం హన్మకొండ పబ్లిక్ గార్డెన్ నుండి గిరిజన భవన్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం గిరిజన భవన్లో జరిగిన కార్యక్రమంలో హన్మకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య ముఖ్య అతిథిగా పాల్గొని సంత్ సేవాలాల్ చిత్రపటానికి పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రకృతి సంరక్షణ, అడవులను కాపాడుకోవడం, అన్ని సామాజిక వర్గాలను సమానత్వం కోసం కృషి చేశారు. వారి ఆశయాలను అందరం అనుసరించాలని అన్నారు. వరంగల్ వెస్ట్ నియోజకవర్గం, పరకాల నియోజకవర్గం కమిటీలు ఏర్పాటు చేసుకుని సంత్ సేవాలాల్ జయంతి ఉత్సవాలను నిర్వహించుకుంటున్నామని కలెక్టర్ అన్నారు.
తత్వము ఎంతో ఐదవ మరియు ఉత్సాహ కమిటీ సభ్యులు మా కలెక్టర్ గారు కూడా ఇక్కడికి వచ్చేస్తున్నారు. అత్యంత భక్తుల సభ్యులంతా కూడా మాజీ కేంద్ర మంత్రివర్యులు దయచేసి కొంతమంది మిత్రులు కొబ్బరికాయలు వాళ్ళు మళ్ళీ అందరూ గౌరవ కలెక్టర్ ఇది అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి కార్యక్రమానికి దయచేసి అందరూ కూడా కొంచెం పక్కకు జరగాలి. ఒకేసారి ఉంది ఇది మన కార్యక్రమం కాబట్టి మనము అతిథులు అట్లానే ఉత్తరాఖండ్ నిర్వాహకులంతా కూడా ఇక్కడికి వచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా మన జయసింగ్ గారు పూర్తిగా నిర్వహిస్తారు.
सेवा विनती करो छु। जय बोलो सेवालाल महाराज चित्त काम पतो करे कवड़ो साई बाल बच्चा साई श्री तारा साधना करे बापू कृपा करे धर्मेरो करे बाबू वेल वतने मा साई होतानी बाबू तार पूजा में फूल करे।
ఈరోజు సేవాలాల్ జయంతి సందర్భంగా అధికారికంగా ఈ ప్రోగ్రామ్ మనం కాన్స్టిట్యున్సీ వారిగా నిర్వహిస్తున్నాము. ఈరోజు ఇంత చక్కగా వరంగల్ వెస్ట్ కాన్స్టిట్యున్సీలో మనము శ్రీ సంత్ సేవాలాల్ జయంతి సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలానే ఈ పెద్ద పండుగ మనకి ఏదైతే ఉందో, సంత్ సేవాలాల్ చెప్పిన ఉద్దేశాలు, సోషల్ సర్వీస్ అనేది ప్రజలకి సేవ, అలానే మన ఫారెస్ట్ ప్లస్ నేచర్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళేది, ఈ విషయాలు మనం గుర్తుపెట్టుకొని మనం సొసైటీలో ముందుకెళ్ళాలనేది రిక్వెస్ట్ చేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకేనా? ఈరోజు హనంకొండ జిల్లాలో వరంగల్ వెస్ట్ కాన్స్టిట్యుయెన్సీలో శ్రీ సంత్ సేవాలాల్ జయంతి మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇక్కడ కమిటీ ఏర్పాటు చేసుకొని, అలానే అందరూ పెద్దలందరినీ పిలుచుకొని ఇక్కడ మనము సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ ప్రతిసారి మనము సంత్ సేవాలాల్ గారు ఇచ్చిన మెసేజ్ అనేది సోషల్ సర్వీస్ అవ్వచ్చు, మన న్యాచురల్ ఎన్వైర్న్మెంట్, ఫారెస్ట్ ప్రొటెక్ట్ చేసుకోవడం అవ్వచ్చు, అండ్ ఆల్ సామాజిక వర్గాల కోసం ఈక్వాలిటీ కోసం ఏదైతే ప్రీచ్ చేశారో ఆ ఐడియల్స్ని గుర్తుపెట్టుకుని మనం ఈ సెలబ్రేషన్ అనేది చేసుకోవడం జరుగుతుంది. Both Warangal west constituency and Parkal కాన్స్టిట్యుయెన్సీస్లో committees ఏర్పాటు చేసుకుని మనం అధికారికంగా ఈ ప్రోగ్రామ్ అనేది నిర్వహిస్తున్నాం. Thank you.
చూడండమ్మా.